రాష్ట్రంలో ప్రజలు మార్పు కోరుకుంటున్నారని గాజువాక ఉమ్మడి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు, విశాఖ ఎంపీ అభ్యర్థి శ్రీభరత్ అన్నారు. జీవీఎంసీ 72వ వార్డు గాజువాక క్లబ్ గౌరవ అధ్యక్షులు చదలవాడ సీతారామ ఆంజనేయులు, పూర్ణచంద్రరావు ఆధ్వర్యంలో టీడీపీ, జనసేన, బీజేపీ మిత్రపక్షాల కార్యకర్తల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ ఎంపీ అభ్యర్థి శ్రీభరత్, ఎమ్మెల్యే అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు, గాజువాక బీజేపీ కన్వీనర్ కరణంరెడ్డి నరసింహారావు విచ్చేసి మాట్లాడుతూ, గాజువాకలోని చంద్రబాబు నాయుడు ప్రజాగళం కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రజానీకానికి, మన ఉమ్మడి కార్యకర్తలకు ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నామన్నారు. వైసీపీ ఎన్ని కుట్రలు పన్నినా రాష్ట్రంలో ఉమ్మడి అభ్యర్థులు గెలిపే ఖాయమన్నారు. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచక పాలన గురించి ప్రజలు తెలుసుకున్నారని, ఈ ఎన్నికల్లో ప్రజలే వైసీపీకి బుద్ధి చెబుతారన్నారు.
పోర్టు, అక్కడ జెట్టి కట్టడము, పొల్యూషన్ కంట్రోల్ చేయడము.
అలాగే ఈ వేదిక మీద ఉన్నటువంటి మరి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీభరత్ గారికి
నేను ఈ సందర్భంగా మీకు మాటిస్తున్నాను. నాకు పేరు అడిగితే పేరు ఇవ్వలేదు, ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా ఎప్పుడు కూడా వెనకుండి
వారు ఒక సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతూ, మళ్ళీ అందరూ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను మాట్లాడతానని చెప్పి ముఖ్యమంత్రి గారు ముఖ్య కమ్మ సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ బానిస బతుకుల నుంచి బయటపడబోతున్నాం, ఒక స్వేచ్ఛ రాబోతుంది. ఎందుకంటే ఎవరైనా సరే ఈ ప్రభుత్వాన్ని విమర్శిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడం, అరెస్ట్ చేయడం వారు వచ్చారు, ఆర్థికంగా స్థిరపడిన వారు వచ్చారు. కానీ ఒక నిజానికి ఫ్యాక్ట్ ఏంటంటే, పాష్ లొకాలిటీస్లో ఎక్కడైతే కాస్త బాగా ఉన్న లొకాలిటీస్లో చూసుకుంటే 30% ఓటింగ్ అవుతుంది. అదే స్లమ్ ఏరియాస్ వెళ్ళాం అనుకోండి, ఏ జనసేన, బీజేపీ నాయకులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందున్నటువంటి చాలా మంది BJP, Janasena state body మెంబర్స్కి, కార్పొరేటర్స్కి, జిల్లా బాడీ మెంబర్స్కి, అలాగే గ్రామ పెద్దలకు, సంఘ పెద్దలకు, మహిళా సోదరీమణులకు, అందరికీ, వీర మహిళలకు, అందరికీ, విలేకరుల సోదరులతో పాటు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటాను. ప్రియ సోదరులారా, మీకు అందరికీ తెలిసిందే, సమయం దగ్గర పడుతుంది. ఈ రాష్ట్రంలో అధికార మార్పు కోసం ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు. ఎందుకంటే
మనం దూసుకుపోతున్నాం. గాజువాకలో ముఖ్యంగా మన అభ్యర్థి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు అయితే తెల్లవారు 6 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు నిరంతరం ప్రజల్లోనే ఉంటూ జననీరాజాల మధ్య చాలా చక్కగా ప్రచారం కొనసాగుతుంది. మూడు పార్టీల నాయకులు కూడా చాలా చక్కగా పాల్గొంటున్నారు. విజయం తథ్యం. అది ప్రతిపక్ష వాళ్ళకు కూడా ఆల్రెడీ అర్థమైపోయింది. వాళ్ళ ప్రచారం కూడా కొన్ని క్యాన్సిల్ చేసుకుంటున్నారు. మనం తిరిగినా వేస్ట్ అని వాళ్ళ వాళ్ళు అనుకుంటున్నారు. మనం కష్టపడాల్సింది దేనికోసం అంటే మెజారిటీ కోసం.
ఎక్కువ మెజార్టీ మన విశాఖపట్నం జిల్లాలో ఎంపీగా శ్రీభరత్ గారు ఎక్కువ మెజార్టీతో గెలిస్తే ఆయన కేంద్ర మంత్రి కూడా అయ్యే అవకాశం ఉంది. మనకి స్టీల్ ప్లాంట్ వంటి గంగవరం పోర్టు ఇలాంటి సమస్యలన్నీ కూడా పరిష్కరించే అవకాశం కలుగుతుంది. అదేవిధంగా గాజువాకలో మన అభ్యర్థి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు 50,000 నుంచి లక్ష పైగా ఓట్లు మెజార్టీ వస్తే ఖచ్చితంగా రాష్ట్రంలో మంత్రి అయ్యే అవకాశం. గాజువాక క్లబ్ లో ఎన్డీఏ ఎంపీ కూటమి అభ్యర్థి శ్రీభరత్ గారు, అదేవిధంగా మా గాజువాక ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో వారిద్దరూ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అదేవిధంగా జనసేన నుంచి పెద్దలు గడసల అప్పారావు గారు, మా బీజేపీ నుంచి మా నాయకులంతా పాల్గొన్నాం. ఇక్కడ వివిధ కుల సంఘాల నాయకులందరూ కూడా ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. వారు అందరూ కూడా మే 13వ తేదీన సైకిల్ గుర్తుపై ఓటు వేసి అటు ఎమ్మెల్యేగా శ్రీభరత్ గారు, గాజువాక ఎమ్మెల్యేగా పల్లా శ్రీనివాసరావు గారిని, ఎంపీగా శ్రీభరత్ గారిని గెలిపిస్తామని వారంతా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ సమస్య కానివ్వండి, గంగవరం పోర్టు సమస్య కానివ్వండి, ట్రాఫిక్ సమస్య కానివ్వండి, పొల్యూషన్ సమస్య కానివ్వండి, ఇవన్నీ కూడా వారి దృష్టి తీసుకురావడం జరిగింది. అవన్నీ పరిష్కరిస్తామని, గెలిపిస్తే ఖచ్చితంగా పరిష్కరిస్తాం వారు హామీ కూడా ఇవ్వడం జరిగింది. దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో కేంద్రంలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుంది. అదేవిధంగా రాష్ట్రంలోని కూడా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే మన కష్టాలన్నీ నెరవేరుతాయని ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీడియా సోదరులకి, మూడు పార్టీల నాయకులకి, కార్యకర్తలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు గాజువాక క్లబ్లో ఆ సంఘ పెద్దల ఆధ్వర్యంలో ఈరోజు మాకు పరిచయ వేదిక ఏర్పాటు చేశారండి. సుమారు ఇందులో ఒక 1000 మంది దాకా కూడా పాల్గొనడం జరిగింది. మాకు చాలా బాగా ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు మద్దతు ఇచ్చారు. అటు ఎంపీ అభ్యర్థిగా భరత్ గారికి, శ్రీభరత్ గారికి, అలాగే గాజువాక శాసనసభ్యుడిగా నాకు ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క మనస్ఫూర్తిగా వారి సహాయ సహకారాలు అందించడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఊపు చూస్తే ఖచ్చితంగా మాకు విజయం రాబోతుంది, త్వరలోనే మేము గెలవబోతున్నాం అన్న ఒక సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి. దానికి జనసేన, బీజేపీ నాయకులు కూడా వారి యొక్క సహకారం అందించడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, క్లబ్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ వచ్చినటువంటి ప్రధానికం కొన్ని అడిగారు. ముఖ్యంగా ఈ ప్రాంతం పొల్యూషన్తో, గంగవరం పొల్యూషన్తో బాధపడుతుందని, ఆ వెహికులర్ పొల్యూషన్తో అది మేము వచ్చిన తర్వాత నియంత్రిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే డంపింగ్ యార్డ్ ఒకటి, ఆ డంపింగ్ యార్డ్తో మోడర్నైజ్డ్ డంపింగ్ యార్డ్ చేస్తానని చెప్పేసి ఓపెన్ డంపింగ్ యార్డ్ చేశారు. సో దాన్ని మోడర్నైజ్డ్ డంపింగ్ యార్డ్ చేసి స్మెల్ రాకుండా చేయడం, ఇంకా అది అప్పటికి కూడా వస్తే మాత్రం షిఫ్ట్ చేయడానికి కూడా మా ప్రయత్నాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా మార్కెట్ యార్డుకు సంబంధించి గాజువాకలో మార్కెట్ యార్డ్ ఉంది, ఫ్రూట్స్ మార్కెట్, వెజిటేబుల్ మార్కెట్.
ఆ యార్డుకు సంబంధించి వారికి ఆల్టర్నేట్గా ఫ్రూట్ మార్కెట్స్ ప్రత్యేకంగా వారికి వేరేగా ప్రభుత్వం కేటాయించమని చెప్పి వాళ్ళు కోరారు. ఖచ్చితంగా దాన్ని కూడా పరిష్కారం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఏదైతే గంగవరం పోర్టు కార్మికులు చేస్తున్నారో, ముఖ్యంగా నిర్వాసిత కార్మికులు, మేము జనరల్ కార్మికుల కోసం ఇప్పుడు మాట్లాడు, నిర్వాసిత కార్మికులు ఎవరైతే పోటీ అక్కడ పోరాటం చేస్తున్నారో వాళ్ళు బలవంతంగా చేయదు, దానివల్ల తీవ్ర పరిణామాలు ఉంటాయి. వాళ్ళతో చర్చలు జరపండి, జరిపించి వాళ్ళ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా డెత్ బెనిఫిట్ ఈ నిర్వాసితులకి చాలా తక్కువ వస్తుంది. ఎంత వస్తున్నారు? 1,50,000 అంత ఇస్తున్నారు. అది కాదు, దాన్ని 10 లక్షల నుంచి 15 లక్షలు కానీ 20 లక్షలు కానీ చేసి వాళ్ళకి ముఖ్యంగా నిర్వాసిత కార్మికులు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే మేము ఆ కార్మికుల పక్షానే ఉన్నామని, నిర్వాసిత కార్మికుల పక్షాన్ని ఉన్న సందర్భంగా తెలియజేస్తూ మరి అందరినీ కూడా మరి మాకు అఖండమైన విజయం చేకూర్చాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ ప్రచారానికి భాగంగా గాజువాకలో గాజువాక క్లబ్ ఆధ్వర్యంలో ఇవాళ సభలో పాల్గొనడం జరిగింది. ఇక్కడ గాజువాక నియోజకవర్గంలో 2 రోజుల క్రితమే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పర్యటన కోసం వచ్చి ఒక రోడ్ షోలో మా ఆలోచనలన్నీ, ఈ ప్రాంతాన్ని ఎట్లా అభివృద్ధి చేయబోతున్నాం, ఇక్కడున్న సమస్యలు ఎట్లా పరిష్కరించబోతున్నాం, ప్రధానంగా స్టీల్ ప్లాంటు, గంగవరం పోర్టు గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఇవాళ 5 సంవత్సరాలు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవ్వకూడదనే పోరాటం తెలుగుదేశం పార్టీ మన స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కమిటీకి పూర్తి మద్దతుగా పనిచేస్తూ వచ్చాం. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ ఏ స్టాండ్ బలంగా తీసుకోకుండా కేంద్ర ప్రభుత్వం చేస్తుంటే పట్టువిడుపులు ఉండాలని మాట్లాడుతూ, ఇవాళ ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి ఇవాళ వచ్చి మాకు గెలిపిస్తే మేము కాపాడుతా ఉంటే ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. ఒకవేళ అది అన్నా పక్కనే ఉన్న గంగవరం పోర్టు ఉదాహరణగా తీసుకుంటే దాంట్లో ప్రైవేట్ వాటా 90%, ప్రభుత్వం వాటా 10%, ఈ రెండు వాటాలు వాళ్ళు అదానీ కంపెనీకి అందరు హ్యాండ్ ఓవర్ చేస్తారు. స్టేట్ గవర్నమెంట్ వాటా అమ్మాల్సిన అవసరం ఏంటి అని మేము ప్రశ్నిస్తున్నాము. మీరు నిజంగా పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ మీద మీకు ఒక నిబద్ధత ఉంటే అది చేస్తుండేవారు కాదు, అది ప్రజలందరికీ వినిపిస్తున్నారు. ఇవాళ గంగవరం పోర్టు వైపు కూడా అక్కడ పనిచేసే వాళ్ళు, అక్కడ ఉన్న నిర్వాసితులు గత 6 రోజులుగా అక్కడ ప్రొటెస్ట్ చేస్తుంటే ఇందాకే అదాని ఇందాకే ఒక 2 డేస్ క్రితం అదాని పోర్టు వాళ్ళు ఫోర్స్ మెజర్ అని కూడా ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. 6 రోజుల నుంచి ప్రొటెస్ట్ మేము ఆపలేకపోతున్నాం. మరి ఈ 6 రోజులు ప్రభుత్వం ఏం చేస్తుందండి? అక్కడ ప్రొటెస్ట్ చేస్తున్నారు అంటే వాళ్ళకి ఏదో ఒక పరిష్కారం కోసం వెళ్ళి నాయకులన్నా కూర్చుని మాట్లాడాలి కదా. అంటే ఎవరు పోరాటాలు వాళ్ళే పోరాడాలి. స్టేట్ గవర్నమెంట్కి ఏ బాధ్యత లేదు. కానీ ఎలక్షన్స్కి వచ్చేసరికి ఏదో అబద్ధాలు చెప్దాం, ఏదో మాయ చేద్దాం, కుదిరితే డబ్బులతో కొనేద్దాం, లేకపోతే భయపడదాం, ఇదే దృష్టిలో వెళ్తున్నారు. గాజువాక నియోజకవర్గంలో రేపు ఎలక్షన్స్లో మాత్రం నాకు మాత్రం ఏ సమస్య కనపడట్లేదు.
ఇవాళ ఇక్కడ ఎక్కువ చైతన్య పరులు ఉన్నారు. చాలా స్పష్టత వాళ్ళలో ఉంది. ఇలాంటి ఒక దుర్మార్గ ప్రభుత్వం చిత్తు చిత్తుగా ఓడించాలని వాళ్ళు భావిస్తున్నారు. అండ్ ఒక మంచి ఎమ్మెల్యే అభ్యర్థి పల్లా శ్రీనివాస్ గారు ఉండడం, వాళ్ళ కుటుంబం కూడా నిర్వాసితుల కుటుంబం అవడం వల్ల ఇక్కడ వాళ్ళ సమస్య ప్రత్యేకంగా ఆయనకు తెలుసు. ఇక్కడ ఆమరణ నిరాహార దీక్ష కూడా అంత సీరియస్గా 8 రోజులు చేసిన నాయకులు ఈయన ఒకరే. తప్పకుండా ఇవాళ ప్రజలు ఆయన భారీ మెజారిటీతో గెలిపిస్తారని అనుకుంటున్నాను. ఆ మెజారిటీ నాకు కూడా ఎంపీగా పోటీ చేస్తాను. నా స్వార్థం కూడా ఏంటంటే ఆ మెజారిటీ కూడా నాకు రావడం వల్ల నా మెజారిటీ బాగా పెరుగుతుందని అనుకుంటున్నాను. Thank you.